Hello అండి, ఈ దివాళీకి సింపుల్ అండ్ క్విక్గా నేను చేసిన స్వీట్ రెసిపీ మైసూర్ పాక్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. 15 మినిట్స్లో ఈజీగా అయిపోతుందండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, welcome back to my channel DD vlogs. నేను శైలజ. ఈ మైసూర్ పాక్ రెసిపీ కోసం బౌల్లో 1 కప్ శనగపిండి, 1 కప్ ఆయిల్, అదేవిధంగా హాఫ్ కప్పు గీ కూడా వేసేసుకొని ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలి. లేదు మీరు కావాలనుకుంటే మొత్తం ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే గీ కూడా వాడుకోవచ్చు అనమాట. విస్కర్తో కలుపుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ మిశ్రమాన్ని కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత డీమోల్డ్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక పెద్ద ప్లేట్కు గీ వేసేసి స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. లేదు మీ దగ్గర డీమోల్డ్ బౌల్ ఉందనుకుంటే అందులో కూడా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత 1.5 కప్ షుగర్ వేసేసుకొని దాంతోపాటు 3/4 కప్పు వాటర్ కూడా వేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కలుపుకుంటూ తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా మధ్య మధ్యలో కదుపుకుంటూ మిశ్రమం అనేది మనకు చిక్కబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో కదుపుకుంటూ ఉండాలి. ఈ మిశ్రమం అనేది ఇలా దగ్గరికి పడుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇవి బ్యాటర్ అనేది ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఇలా కదుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఈ బ్యాటర్ని అంతా మనం డీమోల్డ్ కోసం ఒక ప్లేట్లో గీ రాసి పెట్టుకున్నాం కదా, సో ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. సో కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా బ్యాటర్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ ప్లేట్ను మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, అదేవిధంగా ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవద్దు. సో రూమ్ టెంపరేచర్లో ఒక 2 అవర్స్ పాటు లీవ్ చేస్తే మనకు చక్కగా మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. సో నా సజెషన్ ఏంటంటే ఇక్కడ మీరు ఏదైనా స్క్వేర్ బౌల్ అలా ఒక మంచి లోతుగా ఉన్న బౌల్ తీసేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా షేప్స్ అనేవి వస్తాయన్నమాట. 2 అవర్స్ తర్వాత చూస్తే మనకి ఇది చక్కగా ఆరిపోయి మనం బ్రేక్ చేయడానికి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను నాకు నచ్చిన షేప్స్లో కట్ చేసేసుకుంటున్నాను. సో ఎంతో సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే ఈ మైసూర్ పాక్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట. మీకు పర్ఫెక్ట్ షేప్ రావాలంటే నేను ఇచ్చే సజెషన్ అయితే ఒకటేనండి, మీరు బ్యాటర్ని పోసేటప్పుడు నీట్గా స్ప్రెడ్ చేసేయండి. అదేవిధంగా ఏదైనా స్క్వేర్ షేప్ బౌల్ ఉంటే మీరు తీసేసుకొని అందులో డిమోల్డ్ చేసేసుకోండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe.